ఆ అమ్మ, అమ్మకు మించిన దైవం లేదు. ఆ ఆవు, ఆవు అంటే గోవు, గంగి గోవు పాలు గరిటెనైనా చాలు. ఈ ఇటుక, ఇటుకలతో ఇల్లు కడతారు. ఈ ఈల, ప్రతిరోజు ఈల వినిపించగానే మేము ప్రార్థనకి వెళతాము. ఉ ఉసిరి, ఉసిరిలో సి విటమిన్ ఉంటుంది. ఊ ఉయ్యాల, చిన్న పాప ఉయ్యాలలో నిద్రపోతుంది. ఊ ఋతువు, ఋతువులు ఆరు ఉంటాయి. ఏ ఎరుపు, టమాటా ఎరుపు రంగులో ఉంటుంది. ఏ ఏనుగు, ఏనుగు తొండంతో ఆశీర్వాదం ఇస్తుంది. ఐ ఐదు, పంచభూతాలు మొత్తం ఐదు. ఓ ఒంటె, ఎడారి వాహనం ఒంటె. ఓ వా- ఓ ఓనమాలు, బడిలో ఓనమాలు నేర్పుతారు. ఔ ఔషధం, వ్యాధిని తరిమి కొట్టేది ఔషధం.
అమ్మందరం మేమందరం కలిసిమెలిసి ఉంటాం.
అంతఃపురం, అంతఃపురంలో రాణిగారు ఉంటారు. తెలుగు భాష వివరణ. అచ్చులు ఆ నుంచి ఆహా వరకు పదహారు. హల్లులు కా నుంచి బండిర వరకు ముప్పై ఏడు. ఉపర అక్షరాలు మూడు, సున్నా, అలుసున్నా, విసర్గం. తెలుగు నెలలు మొత్తం పన్నెండు. చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం.